రామరాజ్యాన్ని స్థాపించాలి అంటే రాముడి యొక్క మార్గంలో మనం ప్రయాణించాలి. రాముడు కరుణార్ద్ర హృదయుడు, క్షమాగుణం కలిగినటువంటి వాడు. శరణన్న పగవాని కరుణింపగాజాలు వేలుపు. కాబట్టి మనం రామరాజ్యం స్థాపించవలసిందే, ధర్మరక్షణ చేయవలసిందే, మానవ సమాజాన్ని కాపాడవలసిందే. దానికి ఒక దశ దిశ ఉన్నాయి. ఆ రాముడి మార్గంలో, కృష్ణుని మార్గంలో మనం ప్రయాణించాలి. కురుక్షేత్ర యుద్ధం జరగాలని కృష్ణుడు ఎప్పుడూ కోరుకోలేదు. శత విధాల కురుక్షేత్ర యుద్ధాన్ని నివారించడానికి శ్రీకృష్ణ భగవానుడు శక్తి వంచన లేకుండా ప్రయత్నించినప్పటికీ కూడా దుష్టులైనటువంటి కౌరవులు ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క మార్గాన్ని అర్థం చేసుకోలేక, ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క మాహాత్మ్యాన్ని, వైభవాన్ని, మహిమను, శక్తిని, అవతార స్వరూపాన్ని అర్థం చేసుకోకుండా దుష్టులైనటువంటి కౌరవులు వారితో పాటు ఇంకా ఎంతోమందికి ద్రోహం చేసి మానవ సమాజానికి హాని తలపెట్టినారు. అటువంటి దుష్టులను శిక్షించడమే, సాధు సత్పురుషులను రక్షించడమే, ధర్మ సంస్థాపన చేయడమే ఈ లోకాన్ని సృష్టించినటువంటి భగవంతుడి యొక్క కర్తవ్యం. ఆయన సరి అయినటువంటి సమయంలో, సరి అయినటువంటి మార్గంలో, సరి అయినటువంటి విధంగా ఈ సృష్టికర్త అయినటువంటి భగవంతుడు తన యొక్క కర్తవ్యాన్ని నెరవేరుస్తాడు. జై శ్రీమన్నారాయణ.